సొంత మనుషుల నెంబర్లు కూడా గుర్తుంటలేదండి ఎవరికి. వీడి ఫోన్ నెంబర్ వీడికే గుర్తులేక దానికో యాప్ డౌన్లోడ్ చేసుకుని my phone అని ఒక నొక్కు నొక్కుతాడు, దాని ద్వారా వస్తుంది అది. ఇంత దౌర్భాగ్యుడు ఎవడైనా ఉంటాడా? అన్నీ ఎవరో రిమైండ్ చేయవలసింది. ఎందుకంటే రిమైండ్ అంటే హీజ్ నో మైండ్, అది అర్థం. అది వీడికి మైండ్ లేదు అందుకే రిమైండ్, వీడికి మైండ్ లేదు అందుకే రిమైండ్. గుర్తుంచుకునే ఉపాయం చెబుతున్నా, నేను చేసే మీకు చెబుతున్నా. మా కుటుంబ సభ్యులు, మా బంధుమిత్రులు కనీసం ఒక 100 నెంబర్లు నాకు బుర్రలో ఉంటాయండి. నేను మెనూ చూడను, నేను నెంబర్లు తెలుసు, ఒక 100 ఉంటాయి కనీసం. భార్యా పిల్లలే కదా, మా అన్నయ్య, మా వదినలు, మా కొడుకులు, మా కోడళ్ళు, అన్ని ఫోన్లు ఉంటాయి నా దగ్గర ఉంటాయి. వాళ్ళ నెంబర్ నేను మెనూలో చూడడం ఏంటంటే దరిద్రం నాకు ఉండాలి ఇక్కడ. లేకపోతే 1000 పద్యాలు అప్పగించి ధారణ బ్రహ్మరాక్షసుడు అంటే ఫోన్ నెంబర్లు కూడా గుర్తుండకపోతే ఎలాగా? ఉంటాయి, అవసరమైన ఉంటాయి. నాకు అత్యంత ప్రాణ స్నేహితులు ఉంటే వాళ్ళ నెంబర్ నా దగ్గర బుర్రలో ఉంటుంది.